ఉమ్మడి విశాఖ జిల్లా పాడేరు ప్రాంతంలో చవితి ఉత్సవాల్లో భాగంగా గణపతి విగ్రహ నిమజ్జన ఊరేగింపులోకి స్కార్పియో వాహనం దూసుకెళ్లడంతో ఇద్దరు గిరిజనులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. రాత్రి 7 గంటల సమయంలో పాడేరుకు 2 కిలోమీటర్ల దూరంలోని చింతలవీధి జంక్షన్లోని జాతీయ రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో చింతలవీధికి చెందిన రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగి కొర్రా సీతారాం, గుంటా కొండబాబు తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి చెందారు. మహిళలు ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. వీరిని పోలీసులు, స్థానికులు హుటాహుటిన జిల్లా ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు కల్పించారు. తీవ్రంగా గాయపడిన గిరిజనులను విశాఖ నగరంలోని కేజీహెచ్ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి కారణమైన వాహనాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ ప్రమాద సంఘటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన చింతలవీధి గిరిజనులు బాధిత కుటుంబాలను ఆదుకోవాలని చింతలవీధి జాతీయ రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. పాడేరు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. గిరిజనుల ఆందోళనతో చింతలవీధి జాతీయ రహదారిపై ట్రాఫిక్ స్తంభించింది. మృతులు బంధువులంతా రోడ్లపై బైఠాయించారు. ప్రమాద వాహనాన్ని తగలబెడతామంటూ ఆందోళన చేశారు. ఈ ప్రమాద సంఘటనపై Paderu MLA Matsirasa Visweswararaju, YSRCP SC cell రాష్ట్ర అధ్యక్షురాలు కోటగుళ్ళ భాగ్యలక్ష్మి, ఇంకా ఇతర ప్రజాప్రతినిధులంతా కూడా ఆ సంఘటనా స్థలానికి వెళ్ళి బాధితుల్ని పరామర్శించే ప్రయత్నం చేశారు. అయితే మృతుల కుటుంబాలతో పాటు గాయపడిన గిరిజనులను వారు పరామర్శించినప్పటికీ కూడా వాళ్ళంతా కూడా బాధితులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ మౌలానతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.